నమస్తే, మీకు హైదరాబాదులో ఉద్యోగం కావాలా? Cognizant కంపెనీలో Senior Process Executive Voice ఉద్యోగం ఖాళీగా ఉంది. ఈ వీడియోలో ఈ ఉద్యోగానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. Cognizant గురించి. Cognizant అనేది ప్రపంచ ప్రఖ్యాత IT సేవల సంస్థ. ఇది మూడు లక్షల మందికి పైగా ఉద్యోగులను కలిగి ఉంది మరియు డిజిటల్ పరిష్కారాల్లో అగ్రగామిగా ఉంది. రెండు సున్నా రెండు నాలుగులో ఫోర్బ్స్ వరల్డ్స్ బెస్ట్ ఎంప్లాయర్స్ జాబితాలో కూడా స్థానం సంపాదించింది. ఉద్యోగ స్థానం. ఈ ఉద్యోగం హైదరాబాదులో ఉంది. పని విధానం హైబ్రిడ్ మోడల్లో ఉంటుంది, అంటే కొంత పని ఇంటి నుండి, కొంత పని కార్యాలయంలో చేయవచ్చు. పని సమయం డే షిఫ్ట్లో ఉంటుంది, అంటే రాత్రి షిఫ్ట్ అవసరం లేదు. బాధ్యతలు: రోజువారీ ఆపరేషన్లను పర్యవేక్షించడం, బిల్లింగ్ మరియు సెటిల్మెంట్లను సమర్థవంతంగా నిర్వహించడం, ఎంఎస్ ఆఫీస్ మరియు ఎక్సెల్ ఉపయోగించి డేటాను విశ్లేషించడం మరియు నివేదికలు తయారు చేయడం, బిల్లింగ్లో ఏవైనా లోపాలు ఉంటే వాటిని పరిష్కరించడం, అకౌంట్ మేనేజ్మెంట్ అక్వైర్ కార్యకలాపాలను ట్రాక్ చేయడం, ప్రక్రియలను మెరుగుపరచడానికి సూచనలు ఇవ్వడం, కంపెనీ విధానాలు మరియు ప్రొసీజర్లకు అనుగుణంగా పనిచేయడం. బ్రేకింగ్ న్యూస్: ముందుకు వెళ్లే ముందు ఒక్క నిమిషం ఆగండి. ఆరోగ్య రంగంలో ఉద్యోగ అవకాశాలు వెతుకుతున్నారా? హోమీ భాభా క్యాన్సర్ హాస్పిటల్, విశాఖపట్నంలో ల్యాబ్ మరియు రేడియాలజీ విభాగాల్లో ఉద్యోగాలు ప్రకటించబడ్డాయి. వాకిన్ ఇంటర్వ్యూలు, అర్హతలు, జీతం, అప్లికేషన్ వివరాలు పూర్తి వీడియోలో ఉన్నాయి. వీడియో కొరకు పైనున్న I button click చేయండి. అర్హతలు: ఎంఎస్ ఆఫీస్ మరియులో మంచి నైపుణ్యం, బిల్లింగ్, సెటిల్మెంట్స్ మరియు అకౌంట్ మేనేజ్మెంట్ అక్వైర్ అనుభవం ఉంటే అదనపు ప్రయోజనం, విశ్లేషణాత్మక ఆలోచన మరియు సమస్యలను పరిష్కరించే సామర్థ్యం, వివరాలపై శ్రద్ధ మరియు ఖచ్చితత్వం, ఆర్థిక నివేదికలు తయారు చేయడంలో నైపుణ్యం, సంఘంతో సమర్థవంతంగా కమ్యూనికేట్ చేయడం, ప్రక్రియల మెరుగుదలపై దృష్టి పెట్టడం. అవసరమైన సర్టిఫికేషన్లు: ఎంఎస్ ఆఫీస్ లేదా ఎంఎస్లో సర్టిఫికేషన్ అవసరం. దరఖాస్తు ఎలా చేయాలి? ఈ ఉద్యోగానికి దరఖాస్తు చేయడానికి లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. మీరు ఈ ఉద్యోగానికి అర్హులైతే వెంటనే దరఖాస్తు చేయండి. ఇలాంటి మరిన్ని ఉద్యోగ సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి. ధన్యవాదాలు.